గత కొన్ని రోజులుగా నల్లగొండ మరియు సూర్యాపేట జిల్లాలోని రహదారుల వెంబడి పార్కు చేసి ఉన్న లారీలను టార్గెట్గా చేసి డ్రైవర్లు నిద్రమత్తులో ఉన్న సమయంలో లారీ డీజిల్ ట్యాంకు తాళాలను పగలగొట్టి గాని లేదా స్క్రూలు తీసి గాని డీజిల్ను దొంగిలించుకొని ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఇన్నోవా వాహనాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించుచు నేరాలకు పాల్పడుతున్న ముఠాను నల్లగొండ ఎస్పీ చందన దీప్తి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మిర్యాలగూడ డీఎస్పీ కె రాజశేఖర్ రాజు గారి పర్యవేక్షణలో మిర్యాలగూడ రూరల్ సిఐ కె వీరబాబు గారి ఆధ్వర్యంలో వాడపల్లి ఎస్ఐ మరియు వారి సిబ్బంది మరియు సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణు సహాయంతో ఇటీ నేరాలకు పాల్పడుతున్న నేరస్తులను పట్టుకొని పలు నేరాలు ఛేదించి తదుపరి నేరములు కాకుండా అడ్డుకొని అద్భుతమైన ప్రతిభతో పోలీసులపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని మరింత పెంచడం జరిగింది. నల్లగొండ జిల్లాలో నేరాలు చేస్తే పోలీసులకు పట్టుబడతామనే భయాన్ని నేరస్తులకు కలిగించడం జరిగిందని వివరించారు. నేరస్తులైన బానావత్ బాలుబద్దు నాయక్, బానావత్ గోవింద నాయక్, మేరాజూత్ శ్రీను నాయక్, ముడావత్ వెంకటేశ్వర్లు, వరదరాజ నాయక్, మేరాజూత్ బాబ్రీ నాయక్ ఈ ఆరుగురు నేరస్తులు వారి సొంత గ్రామం సీతారాంపురం తండా, పల్నాడు జిల్లా నుండి ఇన్నోవా వాహనాలు మరియు జైల్ వాహనాలలో రాత్రి సమయంలో నల్లగొండ మరియు సూర్యాపేట జిల్లా పరిధిలోని హైవేల వెంబడి పార్కు చేయబడి ఉన్న లారీలను టార్గెట్గా చేసి డ్రైవర్లు నిద్రమత్తులో ఉన్నది గమనించి లారీ డిజిటల్ ట్యాంకు తాళాలు పగలగొట్టి గాని లేదా స్క్రూలు తీసి గాని పైపు సహాయంతో డీజిల్ను క్యాన్లలో నింపుకొని వారి యొక్క ఇన్నోవా జైలో వాహనాలలో ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించి దొంగిలించిన డీజిల్ను అమ్ముకొని సొమ్ము చేసుకునేవారు. అదేవిధంగా గత నెల రోజులుగా దామరచర్ల మండలం కొండ్రపోల్ గ్రామానికి చెందిన నేనావత్ టాక్ నాయక్ ఠాగూర్ అను అతడు వీరి వద్ద నుండి సుమారు 1500 లీటర్ల డీజిల్ను తక్కువ ధరకు కొనుగోలు చేయడం జరిగింది. సదరు వ్యక్తి నుండి ప్రస్తుతం 700 లీటర్ల డీజిల్ను స్వాధీనపరచుకోవడం జరిగింది. ప్రస్తుతం అతడు పరారీలో ఉన్నాడు. నేర పరిశోధనలో భాగంగా ఈ రోజు అనగా 6/3/2024 రోజు తెల్లవారుజాము సమయమున వాడపల్లి ఎస్ఐ గారు తన సిబ్బందితో కలిసి పెట్రోలింగ్లో భాగంగా ఆర్టీఏ బార్డర్ చెక్పోస్ట్ వద్ద వాహనాలను తనిఖీ చేయుచుండగా అదే సమయంలో సదరు నేరస్తులు ఆరుగురు రెండు రెండు ఇన్నోవా వాహనాలలో ఆంధ్ర వైపుకు వెళ్తుండగా వారిపై అనుమానం కలిగి వాహనాలను తనిఖీ చేయగా వాటి నందు డీజిల్ క్యాన్లు మరియు పైపులు కలిగి ఉండగా వారిని పట్టుబడి చేసి విచారించగా సదరు వ్యక్తులు తాము చేసిన నేరం ఒప్పుకున్నారు. ఇటీ కేసులను ఛేదించి ప్రజలకు పోలీసులపై మరింత నమ్మకం కలిగేలా చేసిన సిఐ మిర్యాలగూడ రూరల్ గారిని, వాడపల్లి ఎస్ఐ గారిని మరియు వారి సిబ్బందిని ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
సూర్యాపేట జిల్లాలో హైవే మీద లోకల్ రోడ్స్లో ఆపినటువంటి, పార్క్ చేసినటువంటి వెహికల్స్, ఫోర్ వీలర్స్ పర్టికులర్గా లారీలు, వీటిలో గత కొంతకాలంగా ఈ నైట్ టైం ఒక ముఠా వీటిలో డీజిల్ ట్యాంకర్లు పలగొట్టి ఫ్రీక్వెంట్గా డీజిల్ దొంగతనం చేయడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఈ కంప్లైంట్స్ చాలా తీవ్రంగా రావటం వల్ల గౌరవనీయులు నల్గొండ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మిర్యాలగూడ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో CI Veerababu, Miryalaguda rural, Vadapalli SI Ravikumar వీరి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసి ఈ దొంగని పట్టుకోవటానికి గత వారం 10 రోజులుగా తీవ్రంగా మేము ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో నిన్న ఈ పల్నాడు జిల్లా బొల్లేపల్లి మండలం సీతారాంపురం గ్రామానికి చెందినటువంటి ఒక ముఠాని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళల్లో మొత్తం ఈ ముఠాలో ఉన్నటువంటి ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం, ఈ ఆరుగురిలో వడ్లరాజు నల్గొండ జిల్లా నేరేడుగుమ్మ మండలానికి చెందినటువంటి వ్యక్తి కాకుండా మిగతా ఐదుగురు కూడా ఈ పర్టికులర్స్ అన్ని కూడా మీకు మేము ప్రెస్ నోట్లు ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఐదుగురు కూడా పల్నాడు జిల్లా వాళ్ళు, సీతారాంపురం గ్రామం, బొల్లేపల్లి మండలం. వీళ్ళ వద్ద నుంచి వీళ్ళు గత కొంతకాలంగా చేస్తున్నటువంటి దొంగతనానికి సంబంధించి 17 కేసుల్లో టోటల్ 17 కేసెస్ డిటెక్ట్ చేసినారు. దీనికి సంబంధించి వీళ్ళ దగ్గర నుంచి ఒక 6 లక్షల రూపాయల నెట్ క్యాష్, 700 లీటర్ల డీజిలు, 4 వెహికల్స్ 4 వీలర్స్, దీంట్లో 3 ఇన్నోవా కార్లు, ఒక జైలో కారు వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా రాత్రి వాళ్ళ సొంత గ్రామం నుంచి బయలుదేరి 2-3 టీములుగా ఏర్పడి ఈ వాహనాల్లో పెట్రోల్ క్యాన్లు తీసుకొని వీళ్ళందరూ ఈ ఆగిన వాహనాల దగ్గర నుంచి ఈ ట్యాంక్ తాళాలు కొట్టి కొన్ని చోట్ల ట్యాంక్ డ్యామేజ్ చేసి కొన్ని చోట్ల వీళ్ళు డ్రైవర్లపై దాడి చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మేము సేకరిస్తా ఉన్నాం. సో గత కొంతకాలంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి దొంగతనాన్ని వీళ్ళని చేజ్ చేసి అతి తక్కువ కాలంలోనే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి రూరల్ సిఐ వీరబాబు గారి ఆధ్వర్యంలో పనిచేసిన ఎస్ఐ రవి వాళ్ళ టీం అందరినీ కూడా జిల్లా అధికారులు ఘనంగా అభినందించి వాళ్ళకి రివార్డులు అందజేస్తానని తెలియజేయడం జరిగింది. ఇలాంటివి ఏమైనా సంఘటనలు జరిగితే మా అందరి అప్పీలు, పోలీస్ డిపార్ట్మెంట్ అప్పీలు, ఇలాంటి ఏమైనా సంఘటనలు జరిగినట్టయితే వెంటనే మా నోటీస్కి తీసుకొస్తే వీటిని మనం ఆదిలోనే తొందరగా అదుపు చేసినటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు అందాజా ఒక 6 నెలల నుంచి 1 ఇయర్ అవుతున్నది వీళ్ళు చేయబట్టి ఒక్కొక్క టీం మెంబర్ ఒక్కొక్కళ్ళు కొత్తగా యాడ్ అవుతారు. ఆ ప్రస్తుతానికైతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వాహనాలు కూడా ఇట్లా సంపాదించినటువంటి సొమ్ముతోటి ఈ వాహనాలు కూడా వాళ్ళు సమకూర్చుకున్నారు. మొదట్లో బైక్ల మీద దాంతో చేసేవారు. ఆ తర్వాత వీళ్ళ దగ్గర మనీ అక్యుములేట్ అయిన తర్వాత they purchase these vehicles. ఇవి only they are using exclusively for committing offences.
మీ యొక్క చదువు అలాంటిది ఉందా? లేకపోతే జూలై డబ్బులు ఏమి?
వచ్చిన డబ్బులు కూడా వీళ్ళు జల్సాకి వాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ వెహికల్స్ కూడా బాగానే అమౌంట్ పెట్టాల్సి వచ్చింది వాళ్ళు. వీళ్ళందరికీ పెద్దగా చదువు స్టాండర్డ్స్ పెద్దగా ఏం లేవు వీళ్ళకి.
వాహనాలు కూడా
పడ ఏమన్నారు?
ఆ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కూడా తెలుసుకుంటాము. కొంత అవి నెంబర్లు కొన్ని మాకు కన్ఫ్యూజన్ ఉంది నెంబర్స్ విషయంలో. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్స్ తీసుకొని దాని రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కూడా తీసుకుంటాం కన్సర్న్ ఆర్టీఓస్ దగ్గర నుంచి.
కొనుగోలు చేసిన లేకపోతే అవి కూడా చోరీ చేసి?
లేదు, కొనుగోలు చేసాం. కొనుగోలు చేసాం.
వాళ్ళ పేరు మీద.
ఈ క్రైమ్ ప్రాసెస్ అంటే ఈ నేరంతో సంపాదించిన సొమ్ముతోటే వీటిని పర్చేజ్ చేయడం జరుగుతుంది.
ఈ 17 కేసులు మర్డర్ మిగతా ప్లేస్ కూడా హైవేలో కూడా ఇట్లాంటివి ఉంటున్నాయి.
సూర్యాపేట జిల్లాలో ఉన్నాయి, నల్గొండ హైవే నార్కెట్పల్లి వరకు, నార్కెట్పల్లి చౌటుప్పల్ వరకు కూడా.
నార్కట్పల్లి.
That we are enquiring. వీళ్ళని ఒకసారి పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత మిగతా డీటెయిల్స్ అన్ని కూడా తెలుస్తుంది.